మీరు ఘంటసాల గారి పాటల్ని మీరు పాడి ఒక క్యాసెట్ రిలీజ్ చేశారు.
అవునవును,
దానిలో మధురం శివమంత్రం పాట నేను ఒక వెయ్యి సార్లు విని ఉంటాను.
అది దానికి దాని దానికి చిన్న స్టోరీ ఉంది.
చెప్పండి.
ఓ రీమిక్స్ క్యాసెట్ అప్పుడు అప్పుడు ఈ ఈ రెండు రాష్ట్రాలు కలిసి ఉండేవి.
అవును,
ఈ తెలుగులో మొట్టమొదటి రీమిక్స్ క్యాసెట్ చేయాలనే ఆలోచన టీ సిరీస్ కంపెనీ వాడికి వచ్చింది. అది నాతో చేయించాలనుకున్నారు. అప్పుడు నేనేమన్నానంటే రీమిక్స్ చేస్తాను, కానీ రీమిక్స్ అనేసరికి నేను నేను కొన్ని కొన్ని చోట్ల వింటున్నాను, ఒరిజినల్ థీమ్ తీసుకుని పాట తీసుకుని వెనకాల వెస్ట్రన్ వాయిస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు మధురము శివమంత్రం అన్నారు, దాని వెనకాల వెస్ట్రన్ రిథమ్స్ పెడితే ఆ పవిత్రత అంతా పోతుంది.
పోతుంది,
ఇండియన్ మ్యూజిక్ ఇతర దేశాలు వెళ్ళాలి కాబట్టి వెస్ట్రన్ని యాడ్ చేస్తే దీనికి ఉన్న ఫ్లేవర్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అది తెలియక చాలామంది ఇవాళకి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ఎందరో మహానుభావులు వెనకాలేమో ఈ ఫ్యూజన్ వస్తుంటుంది.
ఫ్యూజన్ వస్తుంటుంది.
దానివల్ల ఏమిటిది, నీ మ్యూజిక్ని యథాతథంగా ఇతర దేశాలకి ఇవ్వు, అది నీ మ్యూజిక్ అని తెలుస్తుంది. గుర్తుప మీరు మీరు ఇతర మన ఈ తానాలు ఆటాలు వాటికి నేను నేను చాలాసార్లు వెళ్ళాను, చాలా సంవత్సరాలు వెళ్ళాను.
అవును,
ఆ ఫ్రంట్ రోలో కూర్చున్న వాళ్ళు ఏమిట్రా తిరిగి మన మ్యూజిక్కే మనకు వినిపిస్తున్నారు, ఇక్కడ ఆ మ్యూజిక్ అంతా విని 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 తల పగిలిపోయి మన మ్యూజిక్ ఏదో వినాలని వస్తే ఈ మ్యూజిక్ డైరెక్టర్లు ఇక్కడికి వచ్చి ఆ వెస్ట్రన్ డబ్బ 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 బాధేసి దూక్కుంటూ పరిగెత్తుకుంటూ మన మధ్యలోకి వచ్చి మన ముందు మనం ఏదో సింగర్లో అన్నట్టు మైక్ పెట్టి వాడు సగం పాడి మనకి సగం పాడి ఏమిటి ప్రజెంటేషను, మనం ఏమిట్రా కోరస్, మనకు రాదని కదా వీళ్ళని పెట్టింది, వాడు ఒక లైన్ పాడి ఒక మైక్ మన నోట్లో పెడతాడేంటి, నేను సింగ్ అట్లా ఇట్లా అనుకుంటుండేవాళ్ళు. అలాంటి పాటల మధ్యలో ఒక అందమే ఆనందం, ఒక శివశంకరి, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అండి ఇవి.
ఇది శివశంకర్.
ఇవి నేను పాడితే ఆ పాటల మధ్యలో జనాలందరూ నిలబడి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చేవాళ్ళండి.
అవును,
అంటే అంటే వాటిల్లో ఉన్న ఒక అంటే తరంగ దైర్ఘ్యం అంటాను చూడండి, ఒక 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 పవర్ఫుల్ వైబ్రేషన్స్.
అవును, వైబ్రేషన్స్.
ఘంటసాల గారి రేపు డిసెంబర్ నాలుగో తారీఖు ఘంటసాల గారి శత జయంతి, ఎన్టీ రామారావు గారి శత జయంతి సంవత్సరం, కొన్ని సంవత్సరాలు నాగేశ్వరరావు గారి శత జయంతి సంవత్సరం.
నాలుగుకి శత జయంతి, శత జయంతి అయితే వచ్చే సంవత్సరం రాబోతుంది.
వీళ్ళ వీళ్ళు ఇలాంటి మహాత్ములందరూ మనకి ప్రాతస్మరణీయులండి.
ప్రాతస్మరణీయులు తెలుగు జాతి
ఎలా ఎదగాలంటే అలారా అనిపించే అంత పరిపూర్ణమైన వ్యక్తులు. నేను అనేది ఏంటంటే పరిపూర్ణమైన నటుడంటే వాడికి డిక్షన్ అద్భుతంగా ఉండాలి, ఒక పవర్ ఉండాలి, అందులో భాషే తనై ప్రభాసించాలి, ప్రకాశించాలి, ప్రజ్వలించాలి, మనం జాగృతం చేయాలి, తెలియని వాడిలో ఒక లక్ష్యం నెలకొల్పాలి. ఆ రూపం చూస్తే మనకి అసలు పులకింతలు కలగాలి, అక్కడ పాత్ర కనపడాలి కానీ అతను కనపడకూడదు.
కనిపించకూడదు.
ఆ పర్సనాలిటీస్ ఏంటి, ఆ దేదీప్యమానమైన కళ్ళల్లో తేజస్సు ఏంటి. ఎన్టీ రామారావు గారు ఈ కెమెరామెన్లు అందరూ చెప్పేవాళ్ళు, ఎటు ఎక్కడ కెమెరా పెట్టినా ఒక ఏ యాంగిల్లో పెట్టినా ఒక అద్భుతమైన శిల్పంలాగా కనిపించే ఒకే ఒక్క నటుడు ఎన్టీ రామారావు అని చెప్పేవాళ్ళు వాళ్ళు.
అవును, ఏ angle, అవును, వాస్తవం.
వాళ్ళు అసలు ఈ వీటిని ఏమంటారు, ఈ స్పీ వీళ్ళని తపస్సులు అంటాం. కారణం ఏంటంటే మీరు ఆధ్యాత్మిక క్యారెక్టర్స్ ఏమైనా చేశారనుకోండి, దైవ సంబంధమైన క్యారెక్టర్స్, వాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు కాదు.
కాదు, రామారావు గారు కటికనేల మీద పడుకునేవారు.
నిష్ఠ, ఆ నిష్ఠగా ఉండేవాళ్ళు.
సి నారాయణ రెడ్డి గారు అందుకే రామారావు గారిని రణ కారణ జన్ముడు అని అభివర్ణించారు.
రణజన్ముడు కారణ జన్ముడు.
కారణ జన్ముడు నిత్యం
రణం అంటే నిత్యం నిరంతరము ఆ పాత్రతో యుద్ధం చేయటం, ఆ సినిమాతో యుద్ధం చేయటం, అది అందు అందులో కృతకృత్యులు అయ్యేంత వరకు ఆ యుద్ధంలోనే, ఆ తపస్సమాధిలోనే, ఆ స్థితిలోనే ఉంటాడు ఆయన, ఆ యోగ స్థితిలోనే.
చేయటం, యుద్ధం చేయటం. అలా పాండురంగ మహత్యంలో రామారావు గారిని చూసి ఘంటసాల గారి ఆ గానం విని స్ఫూర్తి చెందిన మీరు ఆ తర్వాత రామారావు గారిని మీరు ముఖాముఖి కలిసినప్పుడు మీ అనుభూతి ఏంటి?
చాలా గొప్ప అనుభూతి అండి అది. అది ఊరికే చూస్తే నిజంగా అంటే సినిమా మామూలుగా సినిమా ఆర్టిస్ట్ని చూస్తే ఎవరికైనా అనుభూతి ఉంటుంది. దగ్గర నుంచి చూడడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే కోట్ల మంది తపస్సు చేస్తే ఒకడవుతాడు. అతను చూడడం కోసం మళ్ళీ కొన్ని కోట్ల మంది ఊరికే చూడడం కోసమే తపస్సు చేస్తుంటారు. నేను అసలు అలా అనుకునేవాడిని కాదు. నాది నా మొదటి నుంచి నా యాటిట్యూడ్ అంతా వేరుగా ఉండేది. నేను ఎవరి దగ్గర ఆటోగ్రాఫ్లు తీసుకోవాలి, నా జీవితం మొత్తం మీద నేను ఆటోగ్రాఫ్ తీసుకున్న ఒకే ఒక ఆటోగ్రాఫ్ సుశీల్ గారి దగ్గర నుంచి. ఆటోగ్రాఫ్ తీసుకున్నప్పుడు నేను అనుకునేవాడిని, సుశీల్ గారి బ్లెస్సింగ్స్ ఎప్పటికైనా తీసుకోవాలి, ఆవిడతో నేను ఒక పాట పాడాలి. ఇది సాధ్యమైంది.
సాధ్యమైంది.
అలాగే జానక్ గారితో సాధ్యమైంది, చిత్ర గారితో, అట్లా చాలామందితో సాధ్యమైంది. సాధ్యం అయిపోయిన తర్వాత అక్కడితో ఆగిపోలేదు, నెక్స్ట్ లెవెల్. నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ఈ ఎన్టీ రామారావు పక్కన నిలబడి ఫోటో తీస్తా ఫోటో తీస్తా అంటే నేను అట్లా తీసుకోను, ఆయన నా భుజం మీద చేస్తాడు అంతే కదా, లైక్ ఎనీ అదర్ ఫ్యాన్స్. నేను అట్లా ఉండను. నేను ఆర్టిస్ట్గా స్టేజీ మీద ఒక గాయకుడిగా ఆయన చేతుల మీదుగా మొమెంటో తీసుకుంటే నేను ఆనందపడతాను, ఒక ఎప్రిసియేషన్ తీసుకుంటే ఆనందపడతాను. నేను అలా ఆనందపడ్డాను. లక్ష్మీపార్వతి గారు ఒక పా కొన్ని పాటలు రాశారు. రాసినప్పుడు ఎన్టీ రామారావు గారిని రవీంద్ర భారతికి పిలిచి భానుమతి గారికి సత్కారం పేరుతో రవీంద్ర భారతిలో చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఫంక్షన్ చేశాడు ఆయన.
అవును,
వంశీ వాళ్ళు చేసిన ఫంక్షన్, రామరాజు గారు చేసిన ఫంక్షన్
వంశీ రామరాజు గారు చేసి ఆవిడకి women of the year award ఇచ్చిన రోజు అది.
అయ్యి మీకు కరెక్ట్గా బాగా గుర్తుంది, బాగా గుర్తుంది, శభాష్.
జయలలిత గారు కూడా వచ్చారు ఆ కార్యక్రమం
అప్పుడు లక్ష్మీపార్వతి గారు పా రాసిన పాటల్ని వేదిక మీద పాడే అవకాశం నాకు వచ్చింది. నేను పాడాను. ఆ పాటలు పాడితే ఎన్టీ రామారావు గారు ఆ స్టిల్ నేను అది ఇప్పటి ఎంత గుర్తుంటుందంటే ఆయన ఆ పోజులు ఇస్తుంటే అది ఆయనకి సినిమాలో ఆయనకైతే నేను ప్లేబ్యాక్ ప్లేబ్యాక్ పాడుతున్న ఫీలింగ్ ఇలా చూస్తూ మధ్యలో ఎందుకో సడన్గా ఆయనకి ఆ మధ్యలో బీజం మీద వస్తుంది.
పాడుతున్న ఫీలింగ్ ఆయనకి.
ఆ పక్కన ఆయన అడిగి అతని పేరేమిటి అని ఆయన రాసుకుంటున్నట్టు ఇవన్నీ ఇవన్నీ నేను చూస్తున్నా. అంతా అయిన తర్వాత ఆయన స్టేజ్ మీద నా గురించి చాలా గొప్పగా, నీ ఇప్పటి వరకు సినిమాకి సంబంధించిన రీ రికార్డింగ్ కార్యక్రమాలు, రికార్డింగ్ కార్యక్రమాలు ఇంకా చెన్నైలోనే జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లో స్థిరపడినప్పటికీ నేను ఇప్పుడు ఈ రికార్డింగ్ కార్యక్రమాలు హైదరాబాద్లో స్థిరపరిస్తే ఇలాంటి గాయకులకి చాలా అత్యద్భుతమైన చేయూత దొరుకుతుందనే నా ఆలోచనకి గొప్ప నమ్మకాన్ని కలగజేసిన గంగాధర్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అని అన్ని వేల మంది మధ్యలో నా జీవితంలో గొప్ప కాంప్లిమెంట్, ఏక ఏకకాలంలో గొప్ప కాంప్లిమెంటు, గొప్ప సన్మానం ఆ రోజున.
ఆహా,
ఆయనకి అంతకంటే ఏమిటి? ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారు నా అభిమాన నా అభిమాన గాయకుడు అని ఆయన
అక్కడికే వస్తున్నాను అని ఆయన అనటమే కాకుండా నాకు బాగా గుర్తున్న ఒక కాంప్లిమెంట్ నేను గుర్తు చేస్తాను ఈ సందర్భంగా. గంగాధర్ గొప్ప గాయకుడిగా ఎదిగేంత వరకు, ఈ ప్రపంచం అతన్ని గొప్ప గాయకుడిగా గుర్తించేంత వరకు నాగేశ్వరరావు జీవించే ఉంటాడన్నారు ఆయన.
అన్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు ఆయన. చాలా అదే మీరు చెప్పిన ఆ క్యాసెట్లో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ముందు మాట ఆయన ఏమన్నారంటే, నాకు అసలు తేడా తెలియట్లేదండి, మీరు మీరు పాడుతున్నారో ఘంటసాల గారు పాడుతున్నారో, మీరు ఏమనుకున్నారో చెప్పండి మహాత్మా, నేను ముందు మాటగా రికార్డ్ చేసుకుంటాను అని.
మధురం శివమంత్రం ఘంటసాల గారు పాడుతున్నారు,
రేపు వచ్చేయండి అన్నాడు ఆయన. రేపు వెళ్తే ఆ నెక్స్ట్ డే వెళితే వీళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు అయ్యారో ఈ ఇట్లాంటివి గొప్ప ఉదాహరణలు, వాళ్ళు ఎందుకు గొప్పవాళ్ళు అంటారో అని. ఎవరి దగ్గరైనా నేర్చుకోవాల్సిన విషయం ఉంటే వాడి వయసుతో సంబంధం లేకుండా వాళ్ళ దగ్గర కూర్చుని నేర్చుకోగలిగే మహాత్ములండి వాళ్ళు. వాళ్ళకి ఈగోలు లేవు. నేను వెళ్ళిన సమయానికి నాగేశ్వరరావు గారు ఆయన వరండాలో అలా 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 పచారులు చేస్తున్నాడు.
ప్రచారం చేస్తారు.
నన్ను చాలా ఇష్టపడతాడు ఆయన.
అవును,
ఆయన ఆయనకి ఏ ఏమాత్రం ఆయనకి ఖాళీ దొరికి, వాళ్ళ అన్నపూర్ణమ్మ గారికి అయితే నా గొంతు చాలా ఇష్టం, నా గొంతులో నాగేశ్వరరావు గారి పాటలు చాలా ఇష్టం. వాళ్ళ ఇంట్లో ఎన్నో కచేరీలు చేశా, ఆర్కెస్ట్రాలు ఏం లేకుండా.
లేకుండానే.
ఈ మాణిక్యవీణ ఒక్కసారి పాడతారా, పాడుతా తీయగా ఒక్కసారి పాడతారా, కలకానిది విలువైనది, ఇంకా మొత్తం లిస్ట్ ఇవ్వు ఆయనకి, కచేరీకి ప్రిపేర్ అయ్యే వచ్చాడు అంటుండేవాడు ఆయన. ఆయన ఆ చివరి రోజుల్లో మా నాకు నా భార్య అర్చనకి ఆ ఇంటికి పిలిచి బట్టలు పెట్టి, వాళ్ళ సెంటిమెంట్స్ అలా ఉండేవండి. ఆయన అలా తిరుగుతున్నాడు. ఏంటి గురుగారు ఇక్కడ తిరుగుతున్నారు అంటే, మీరు గురువు అనకండి, జర్నలిస్టులందరినీ నువ్వు అనేవాడు ఆయన చనువుతో.
అవును, ఏకవచనం
నన్ను నన్ను ఒక్కడిని ఏవండి అనేవాడండి. మీరు అలా తప్ప కాదండి, నన్ను కరెక్ట్ చేశారు మీరు, నన్ను కరెక్ట్ చేశారు మీరు.
అన్నారు ఆయన.
భగవద్గీతలో నేను ఒక శ్లోకం ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః అని చెప్తే నెక్స్ట్ డే నేను అది అదో పెద్ద ఇన్సిడెంట్, నాగేశ్వరరావు గారితో తగవు తగవు పెట్టుకోవడం కోసం ఒక రోజు వెళ్ళా.
మీరు
మిమ్మల్ని ప్రపంచం అంతా నాస్తికుడు అంటుంది, మీరు దేవుణ్ణి నమ్మరని మీరే చాలా చోట్ల డిక్లేర్ చేశారు, అలాంటిది రాత్రి త్యాగరాజ గానసభలో మీరేంటి భగవద్గీతలో శ్లోకం చెప్తున్నారు ఏంటండి, దేవుడు అంటే గిట్టదు మీకు, అదేమో భగవాన్ ఉవాచ, అందులో ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్య పరం మనః మనసస్తు పరాబుద్ధి యో బుద్ధే పరసస్సు సహ.
ఆ శ్లోకం చెప్తున్నారు ఏంటండి, అది అందులో ఒక అబ్బా ఇంద్రియాల కంటే మనసు గొప్పది, దానికంటే ఆత్మ గొప్పదని మాట్లాడుతున్న సందేశం అది. ఆత్మ అంటే పరమాత్మ అని అర్థం. మీకు పరమాత్మ మీద నమ్మకం లేనప్పుడు ఆత్మతత్వం గురించి ఎక్క ఎలా మాట్లాడతారు? నాలాంటి వాళ్ళకి కన్ఫ్యూజన్ కదా అన్న అనేసరికి ఆయన అసలు ఇది ఆయన ఎక్స్పెక్ట్ చేయలే.
చాలా
నేను జర్నలిస్ట్గా ఎంటర్ అయిన కొత్తలో ఆయన కనుక ఎక్కడన్నా ఈగో ప్రకోపించి వెంటనే ఫోన్ తీసుకుని రామోజీరావు గారికి ఫోన్ చేసి మీ వాడు నన్ను అవమానపరచడానికే పంపించారా అని కనుక ఒక మాట అంటే తక్షణం అసలు డిస్కషన్ ఉండదు కదా, అసలు మన నుంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోరు కదా, ఎందుకంటే ఆయన పెద్దవాడు కాబట్టి.
అంతే కదా, అయిపోయింది. తీసుకోరు.
ఆయన అలా అనలేదండి. ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నారంటే మరి ఏం చెప్తే బాగుండేది అంటారు?
సంస్కారం
నేను ఇంకో మాట కూడా అన్నా, మీరు సంస్కృత శ్లోకం చెప్పడం వల్ల మీ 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 స్థాయో మీ కీర్తో గొప్పగా జనాలు అనుకుంటం కోసం మీరు భగవద్గీత శ్లోకం వాడారా, లేకపోతే ఐచ్ఛికంగానే మీరు ఆలోచించి ఆ శ్లోకం మాట్లాడారా? ఇప్పుడు ఏంటంటే నేను నాలుగు శ్లోకాలు చెప్పారనుకోండి, అమ్మో చాలా గొప్పవాడు మనకంటే జ్ఞానం అనుకునే అవకాశం ఉంది కదా, అలా అనుకు అలా అనుకోవడం కోసం మీరు శ్లోకం వాడారా అని అడిగాను.
ఉంది,
అట్లా అది అది మామూలు ధైర్యం కాదు కదా, అది ఏదో రకమైన ఉన్మాదం, ఏదో రకమైన ఏదో ఏదో ఏమంటారు ఏదో ఒక
ఒక అవస్థలో ఉన్నారు ఆయన.
ఒక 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 మనం మనం తీసుకున్న చొరవ, తీసుకున్న చొరవ.
మీరు
ఆయన మరి ఏం చెప్తే బాగుండేది అంటారు అన్నాడు ఆయన. అసలు దేవుళ్ళతో సంబంధం లేకుండా ఒక టీచర్ ఒక స్టూడెంట్కి చెప్పినట్టుగా చెప్పే శ్లోకాలు భగవద్గీతలో చాలా ఉన్నాయండి, అవి చెప్పండి. ఉదాహరణకి యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకః తదనువర్తతే, ఇది చెప్పండి. మంచివాడు ఏది ఆలోచిస్తే, గొప్పవాడు ఏది ఆలోచిస్తే లోకమంతా అదే ఆలోచిస్తుంది కాబట్టి లోకమంతా నిన్ను ఫాలో అయ్యే విధంగా గొప్పవాడిగా ఎదుగు. ఆ శ్లోకం నాకు చాలా ఇన్స్పిరేషన్. దాన్ని దాన్ని నేను ఆధారంగా చేసుకుని నేను నేను వాళ్ళ ఈ స్థాయిలో ఉన్నాను అని చెప్పండి. అప్పుడు వారికి మీరు ఆ సందర్భం, చెప్పిన సందర్భం, ఆ వివరణ, శ్లోకం అన్నీ రిజిస్టర్ అవుతాయి. అనగానే ఆయన రాసేవండి తాత్పర్యంతో సహా అన్నాడు ఆయన. దానికి దానికి నాకు ఇన్స్పిరేషను ఘంటసాల గారు. ఇదంతా యోగం చూడండి. సో ఆయన కొన్ని పాడి నా కోసమే వదిలేసినట్టుగా పాడితే నాకు అది ఎవరో అది చేస్తానని నేను ఈ ప్రాజెక్టులోకి నేను ఎంటర్ అయితే చేస్తానని చెప్పిన వాళ్ళ తర్వాత కాలంలో మాయమైపోతే, మాయమైపోయినప్పుడు ప్రొడ్యూసర్ ఏమంటారు ఆ పోస్ట్ కూడా నేనే నిర్వర్తించాల్సిన పరిస్థితి వస్తే, డబ్బు సంపాదించడం ఎలాగో తెలియని నేను, ఒక్కొక్కరికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది.
అంతేగా మరి
డబ్బే సంపాదించాలనుకుంటే మీరు చాలా స్థితిలో ఉండి ఉండేవాళ్ళు మీకున్న నాలెడ్జ్కి. కానీ అందరికీ డబ్బే ఆనందం ఇవ్వదు. మనం వెళుతున్న మార్గంలో వెనక డబ్బు వస్తే ఓకే, కానీ డబ్బు వెనకాల పరిగెడితే మాత్రం అశాంతి.
ఇవ్వదు.
అండర్లైన్, భగవద్గీత అదే చెప్తుంది, అశాంతస్య కుతఃసుఖం, డబ్బు లేని వాడికి సుఖం ఎక్కడిది.
ఆ శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? త్యాగాత్ శాంతిరనంతరం, త్యాగం వల్లే శాంతి వస్తుంది. మరి త్యాగం అంటే ఏమిటి? కర్మఫల త్యాగమే త్యాగము. కర్మఫల త్యాగం అనగా ఏమి? నువ్వు పని చేసి దాని తాలూకు రిజల్ట్ని లోకార్పణ చేస్తే దాని పేరు కల కర్మఫల త్యాగం అవుతుంది. నువ్వు పని చేసి దాని రిజల్ట్ని నువ్వే మింగేస్తే నువ్వు కర్మఫల యోగి త్యాగివి కాజాలవు.
కాదు,
అసలు ఎంత బాగా మాట్లాడింది చూడండి. మనకి బీపీలు షుగర్లు ఇవేవి రాకుండా ఉండాలంటే ఈ ఒక్క మాట మనం దృష్టిలో పెట్టుకుని దాన్ని కనుక డైజెస్ట్ చేసుకుని ఆచరించగలిగే స్థితి కనుక మనం మన మన ప్రయత్నం ద్వారా మనం సాధించగలిగితే అసలు ప్రపంచం అంతా అసలు రోగాలు లేని ప్రపంచాన్ని చూడొచ్చు మనం భగవద్గీతను ఫాలో అయితే. రోగాలు లేని ప్రపంచం అటాచ్మెంట్ వల్ల కదా. నేను ఇప్పుడు అక్కడ అక్కడికి వెళ్తున్నాను ఇవాళ, నేను ఆ వెళ్తే వెళ్తే నేను ఏదో పాడతాను, పాడితే జనాలు చప్పట్లు కొడతారో లేదో, ఆ సౌండ్ సిస్టమ్ సరిగ్గా ఉంటుందో లేదో, ఈ గమకం ఆ టైంలో అక్కడ పడుతుందో, పడితే పడుతుందో లేకపోతే లేదు. After all just we are human beings అంటే ఆ సమయంలో ఎన్నో అనుకూలిస్తే ఒక పని చేయగలమండి, అంతే.
మనం ఇన్స్ట్రుమెంట్ అంతే,
ఇప్పుడు ఇవాళ సక్సెస్ అంటే ఇవాళ మనం ఇంతకుముందు ప్లాన్ చేసుకున్నాం కుదరలేదు, ఇవాళ ప్లాన్ చేసుకున్నాం కుదిరింది, ఇవాళ కూడా కుదరకపోతే ఈ భవిష్యత్తులో కుదరచ్చు కుదరకపోవచ్చు, అంతే.
కుదరలేదు.
అది తెలియదు.
ఆ కలయిక ఎప్పటికి సాధ్యపడుతుందో అది దైవికం.
అది అది మన మన మనం ఏదో మనం ప్లాన్ చేసుకున్నాం అని అనుకుంటాం. అందుకనే భగవద్గీత ఎందుకు చదవమని చెప్తా ఉంటే అది ముందు ప్రపంచంలో చెప్పబడిన ఒకే ఒక్క దైవ గ్రంథం, అండర్లైన్. ప్రపంచంలో బోధించబడిన ఒకే ఒక్క దైవ గ్రంథం. మిగతా గ్రంథాలన్నీ మానవ మాత్రుల చేత రచించబడినవి, మానవ మాత్రుల శిష్యుల చేత రచించబడినవి. దేవుని బిడ్డలు, దేవుని కుమారులు, దేవుని దూతలు అని చెప్పుకున్న వాళ్ళ తర్వాత తరాల వాళ్ళ చేత చెప్పబడినవి. కానీ భగవద్గీత అలాంటిది కాదు. దాని పేరే భగవద్గీత, సాక్షాత్తు పరమాత్ముడి చేత చెప్పబడింది.
గీత.
సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానం అపోహనంచ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంత కృద్వేద విదేహ చ విదేవ చాహం. సకల ప్రాణుల్లో ఉన్న ఆత్మ నేనే, వాళ్ళ ఆది మధ్యాంతాల్ని నేనే, ఈ సృష్టి నేనే. అలా చెప్పుకోవడానికి చాలా దమ్ము ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి, చాలా అందులో రియాలిటీ ఉండాలి.
అవును,
అన్ని అన్నీ వీడే అన్నీ వీడే భలే వేసేస్తున్నాడు రా వీడు అని అర్జునుడు అనుకుంటాడు, అనుకోవచ్చు. అర్జునుడి తర్వాత మనం కూడా అనుకోవచ్చు, ఊరికే ఎవడికి వాడు ప్రకటించేసుకోవచ్చు. ఇవాళ చాలా చోట్ల చూస్తుంటాం కదా, అహంకారాలకు పరాకాష్ట ఏంటంటే వాడు రాగానే ఇట్లా కూర్చున్న వాళ్ళని కాళ్ళు తప్పుకుని కూర్చోవటం, వాడు కాళ్ళకి నమస్కారం చేయటం. నమస్ కాళ్ళకి నమస్కారం చేయటం అంటే ఏమిటి? మన ఈగోని పెంచడానికి వచ్చాడా వాడు? నీ ఈగోని ప్రదర్శించడం కోసం కాళ్ళు చూపిస్తున్నావా? అది కాదు అది అది కాదు అది.
అలా నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళారు ఆ రోజు, చేస్తున్నారు,
అలా వెళ్తే ఆయన రిహార్సల్ చేస్తున్నాడు. రిహార్సల్ చేస్తూ ఒక మాట అన్నాడు ఆయన, మీరు రిహార్సల్ మీరు మీరు ఏంటి తిరుగుతున్నారంటే, ప్రచారం చేస్తున్నారేంటి గురువుగారు అంటే,
ప్రచారాలు చేస్తున్నారు.
మీరు మామూలు వాళ్ళు కాదండి. ఇప్పుడు నేను ఆ క్యాసెట్లో ఏం చెప్పాలో చెప్పింది మీకు నచ్చేట్టుగా చెప్పడం కోసం ఏ పదాలైతే బాగుంటుంది, ఏం చెప్పాలో మీ పాటలు విన్న అనుభూతిని నేను గుర్తు చేసుకుంటూ నేను రిహార్సల్స్ చేసుకుంటున్నానండి అన్నాడండి ఆయన.
వా నాగేశ్వరరావు గారు.
అక్కడ ఎన్టీ రామారావు గారేమో ఆ వేదిక మీద అంతా అయిపోయిన తర్వాత ఆయన తర్వాత కొంతకాలానికి ఆయన పదవీచ్యుతుడయ్యాడు.
అవును,
ప పదవీచ్యుతుడు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన అతన్ని తిడుతూ
ఒక క్యాసెట్ విడుదల, జామాత దశమగ్రహ,
ఓ క్యాసెట్ ఏదో విడుదల చేద్దామని అనుకున్నాడు ఆయన. కరెక్ట్. అవన్నీ మీరు ఆ జామాత దశమగ్రహం అనే క్యాసెట్లో నేను పాడాలన్నమాట. నేనే మ్యూజిక్ చేసి నేను పాడాలి.
మీరే పాడాలి.
నేను ఈనాడులో పనిచేస్తున్నాను అప్పుడు. ఈనాడులో పనిచేస్తున్న ప్రారంభ దశ నైన్టీన్ నైంటీ ప్రారంభ దశ.
ఓహో, ప్రారంభం.
అప్పటికి పదేళ్ళు అయిపోతే ఓకే ఏడు పాడేసేవాడిని. అంటే నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత రెండు రోజుల్లో నాకు ఫోన్ వచ్చింది, అన్నగారు అన్నగారు చేస్తున్నారు. అన్నగారు అన్నగారు చేస్తే, బ్రదర్ మనం రేపు ఉదయం ఆరు గంటలకు కలుసుకుంటున్నాం అన్నారు.
పెద్ద ఆయన
అలాగే ఎందుకనే వాళ్ళని మనం అడగలేము. తర్వాత రోజు ఉదయం వెళ్ళాను. అక్కడ చాలా విచిత్రం ఏంటంటే అక్కడ ఎవరున్నారంటే ఎన్టీ రామారావు గారు, హీరో డాక్టర్ రాజశేఖర్, అల్లూరి సీతారామరాజు రచయిత ఎవరు, త్రిపురనేని మహారథి గారు, లక్ష్మీపార్వతి గారు, నలుగురే ఉన్నారండి.
మహారథి గారు, మహారథి గారు,
రాజశేఖర్ గారు, త్రిపురనేని మహారథి, లక్ష్మీపార్వతి గారు, నేను వెళ్ళి నేను ఎన్టీ రామారావు గారు.
మహారథి గారు, లక్ష్మీపార్వతి గారు,
అసలు అది ఒకనాటి ఉద్యానవనము నేడు కనము, అది ఏ మరుభూమిగా నీవు మార్చేవులే అనే పాట దేవతలో ఆయన పాటలాగా అంతటి వైభవోపేతమైన మహాత్ముడు, జాతి పురుషుడు, యుగ పురుషుడు, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మేము బ్లాక్ లిస్ట్లో పెడతామని తర్వాత వాళ్ళు అంటున్నారన్నమాట.
కనము, దేవత.
అందుకని ఆయన దేవుడు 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 అన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి అక్కడ. నేను చాలా విచిత్రంగా నేను ఇప్పుడు నాకు ఎవరితోనూ ఒక సంబంధం కానీ అవసరాలు కానీ నాకు లేకపోవటం వల్ల నేను మాట్లాడగలుగుతున్నాను.
అవును,
నేను పూర్తిగా భగవద్గీత మార్గంలోనే ఉన్నా, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఎవ్వరు లేరు నిజంగా ఆ సమయంలో రామారావు గారి దగ్గర.
వీళ్ళు ఎన్టీ రామారావుని దేవుడు అంటారా, అన్న అంటారా? వీళ్ళకి అర్హత ఉందా? నీ తండ్రి కదూ, నీ తండ్రి లాంటి వాడు కదూ, నువ్వు దేవుడని భావించావు కదా, వాడు దేవుడు అంటే వాడు ఏది చేసినా కరెక్టే, తప్పులతో సహా ప్రేమించడమే ప్రేమించడం కదండి.
అవును అవును,
వాడు ఏదో ఆ సమయానికి అలా అలాంటి ఆలోచన వచ్చింది, వదిలేస్తావా వాడిని?
ఏ వాడిని ఏం వాడితోనే ఉండాలి కదా.
ఏ లోపమున్నా ప్రేమించాల్సిందే. అవును.
మీరందరూ వదిలేస్తే నువ్వు మీరందరూనే కదా అతని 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 ధైర్యం, అతని బలం. మీరందరూ వెళ్ళిపోతారా వదిలేసి? ఇన్ని అబద్ధాలు మాట్లాడతారా? దైవం తొక్క తోటకూర అని ఇట్లాంటివన్నీ మాట్లాడి మీరు
మా గుండెలు చీలిస్తే రామారావు గారే కనిపిస్తారని మొన్నటికి మొన్న కొన్ని షోలలో మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు. వీక నేను ఇంకొకటి ఇంకొకటి కూడా అనిపిస్తుంటుంది, మీరందరూ అసలు మీరు మీరు పెద్ద కోటరీ ఎన్టీ రామారావు గారి చుట్టూ, అంతటి మహానుభావుడి చుట్టూతో మీరందరూ మా మామూలు కోటరీ కాదు. మీరు సఖ్యంగా సరిగ్గా ఉండి ఆయన్ని దేవుళ్ళలాగా, ఆ బిడ్డ వృద్ధాప్యంలో ఇంకా దేవుడు కాదు, వృద్ధాప్యంలో బిడ్డే, పసిబిడ్డ, ఆయనకి సరిగ్గా కనపడదు, ఆయనకి చెయ్యి లేవదు, నమస్కారం పెట్టాలంటే ఆయనకు టక్కన మనం చూసేలా విరిగింది.
పసిబిడ్డ తెలుసు నాకు, ఎందుకంటే ఆరు సార్లు విరిగింది చెయ్యి, విరిగింది.
అలాంటి వాడిని కంటికి రెప్పలాగా బిడ్డలాగా చూసుకోగలిగితే ఎవరి వల్ల మేము బయటికి వెళ్ళిపోయాం అంటున్నారో వాళ్ళ ఎంట్రీ ఉండేది కాదు కదా.
ఎప్పుడూ ఉండేది కాదు, ఎప్పటికీ ఉండేది.
మీరు ఇచ్చిన గ్యాప్ వల్ల కదా మధ్యలో ఒకటి దూరేది. ఇంట్లో ఎవరూ పట్టించుకోవట్లేదండి తాతని, తాతని ఎవరూ పట్టించుకోవటం లేదు. ఆ తాత దగ్గరికి మనవడు వచ్చి, బుడ్డి ఇంత బుడ్డ మనవడు వచ్చి ఏం తాత అట్లా ఉన్నావు అనగానే వాడిని కావలించుకుని తాత ఏడ్ చేయడండి అంత తాత కూడా.
ప్రాణశక్తి వచ్చేస్తుంది.
రెండు మూడేళ్ల పిల్లవాడు ఏం తాత అట్లా ఉన్నావు అన్నాడు అనుకోండి, వాడి పరిస్థితి ఏంటి చెప్పండి?
ఆ ప్రేమకు దాసులం అంతే, అంతే.
ఒక ఊతం కావాలి.
ఒక పలకరింపు, ఒక ఓదార్పు.
అంతటి మహానుభావుడైనా సరే, ఇవంతా ఈ భగవద్గీతకి దూరంగా వెళ్తున్నా కూడా కొన్ని కొన్ని అంటే మన ఎక్స్పీరియన్స్లో కనపడినవన్నీ, అంటే వీళ్ళు ఒకటి మాట్లాడతారు, ఒకటి చేస్తుంది ప్రపంచం.
ఆ రోజు అక్కడికి వెళ్ళేటప్పటికి
అస్సలు అక్కడ వాళ్ళు ప్రెస్ మీట్లో కూర్చుంటే ఇంకా కూర్చుంటే ఇంకా దైవాంశ సంభూతులాగా అట్లా అరమోడ్పు కన్నులతో ఓం సచ్చిదానంద సమర్థ ఏంటది? దాన్ని ఏమంటారంటే, నేను ఇందాక చెప్పాను చూడండి, రక్షంతి పుణ్యాని పురాకృతాని. మనకి చరక సంహిత ఏం చెప్తుందంటే, మీరు లోక లోపల ఒకటి పెట్టుకుని బయటికి మీరు ఏదో నటిస్తుంటారు చూడండి, అలా నటిస్తూ ప్రపంచాన్ని, నీ చుట్టూతా ఉన్న సమాజాన్ని, ప్రకృతిని నీ స్వార్థం కోసం కనుక వాడుకోవడానికి ప్రయత్నిస్తే నీ బ్రహ్మాండమైన యాక్టింగ్ చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ పసిగట్టలేకపోవచ్చు, కానీ దాన్ని అద్భుతంగా పసిగట్టేది ప్రకృతి. ఫస్ట్ వెంటనే తీసేస్తుంది నిన్ను అక్కడ. You cannot go to next level. అసలు ఇది గుర్తుపెట్టుకోవాలి. You cannot go to next level. నువ్వు సరే వాడు నీకు నచ్చలేదు వదిలేసి వాడి దగ్గర భజన చేయ అక్కడ అట్లా కూర్చుని, వాడు అదే ఇక్కడ నిజం అనుకుంటాడు, మనం చేస్తుంది కరెక్ట్ కాబట్టి ఇంతమంది చుట్టూతా ఉన్నారనుకుంటారు. నేను అందుకని హీరోలకి ఎప్పుడు ఫ్యాన్స్ మధ్యలోకి వెళ్తున్నా కూడా హీరోలు తప్పు చేస్తే మీరు కరెక్ట్గా నిగ్గ తీసి అడుగు ఈ ఏదో పాట రాశారు చూడండి ఆయన,
సీతారాం శాస్త్రి గారు
ఇది కరెక్ట్ కాదు అని చెప్పగలిగి వాళ్ళని సరైన మార్గంలో పెట్టగలిగితేనే మీరు సరైన సైనికులు అవుతారు. మీరు తప్పు చేస్తే, ఆయన ఐడియాలజీ సరిగ్గా లేక మీరు తప్పు చేస్తే మిమ్మల్ని సరైన మార్గంలో కనుక నడిపించగలిగితే ఆయన సరైన నాయకుడు అవుతాడు.
అవుతాడు.
వైస్ వర్సా అది అతను ఏదో అన్నాడు కాబట్టి ఇదంతా పడి పోవడం, ఏది చెప్తే అది అట్లా, అది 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 కాదు, అది అది కాదు అది.
అలా రామారావు గారి దగ్గరికి వెళ్ళగానే ఏం జరిగింది సార్ ఆ రోజు గురువుగారు?
రామారావు గారి దగ్గరికి వెళ్ళాము, కూర్చున్నాం. త్రిపురనేని మహారథి ఆయనకి వివరిస్తున్నాడు. ఈయన వారికి త్రిపురనేని మహారథికి చెప్తున్నాడు రామారావు గారు రామారావు గారు చెప్తున్నాడు అసలు ఈ ఈ పార్టీ ఏమిటి, ఈ వృక్షం ఏమిటి, ఈ మహావృక్షం ఏమిటి, ఎవరు పోషించారు దీన్ని, ఎవరు దీనికి పాలు పోశారు, ఎవరు అమృతం పోశారు, దాని వెనకాల ఎంత త్యాగం చేశారు, దాని వెనకాల ఏమిటి, ఇవంతా చెప్తున్నాడు.
రామారావు గారు
ఇప్పుడు దాన్ని ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు దాన్ని కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఎవరు దాన్ని కబళించడానికి ప్రయత్నిస్తున్నారు, అవన్నీ చెప్తున్నాడు. అవన్నీ నోట్ చేసుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన పాటలు రాస్తాడనమాట, అది నేను పాడాలన్నమాట. అంటే ఎంత అయిన తర్వాత, బ్రదర్ మా ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటాయి, మీరే ట్యూన్ చేసి మీరే పాడండి, లేదా సంగీత దర్శకుడిని మీరు ఎవరిని పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, మీరు పాడండి. రవీంద్ర భారతిలో మీ గాత్రం విన్నాం, మేము పరవశించాం అన్నాడు ఆయన. అసలు గొప్ప కాంప్లిమెంట్ అది, జీవితంలో మర్చిపోలేని కాంప్లిమెంట్
కాంప్లిమెంట్.
అది. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళి అసలు బుర్ర పగలగొట్టుకుని ఆలోచించాను. ఇప్పుడు రామోజీరావు గారికి ఎన్టీ రామారావు గారికి పడట్లేదు, అప్పుడు పెద్ద గ్యాప్.
అవును,
ఇప్పుడు నేను కనుక అటు వెళ్ళి కనుక పాడితే, నేను జర్నలిస్ట్గా చేసిన జాబ్ ఏం కాదు అది, అటు వెళ్ళి కనుక పాడితే ఉద్యోగం పోతే నా ఫ్యామిలీ రోడ్డు మీద ఉంటుంది. అంతటి దయనీయమైన స్థితిలో ఉన్నా నేను అప్పుడు,
మానసికంగా ఉక్కిరి బిక్కిరి.
ఉక్కిరి బిక్కిరి. నేను చివరికి దాన్ని నేను ధైర్యంగా నిర్ణయం తీసుకోలేక తర్వాత ఎన్టీ రామారావు గారి ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే నేను లేడని అబద్ధం చెప్పించి, ఇప్పటికే ఆ మహాత్ముడు నేను క్షమించమని కోరుకుంటూ ఉంటా. ఈ స్థితిలో ఈ స్థితి కారణంగా నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది, తప్పించుకోవాల్సి వచ్చింది. అది అవి
తర్వాత కొద్ది మాసాలకే రామారావు గారు.
కొద్ది మాసాలకి రామారావు. అప్పుడు నేను ఆ సందర్భంలో నేను ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి పాడా, అన్నగారు మీకోసం ఒక పాట పాడాలనుంది.
అవును
అది అదేమంటారు, మానవ జీవన విధానానికి విధానానికి జీవన మార్గానికి, జీవన శైలికి ఒక గొప్ప ధైర్యం ఇచ్చే పాట.
అవును,
పాడండి బ్రదర్ అంటే, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయంరా, నింగి ఎంత గొప్పదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా, పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా, గుటక పడని అగ్గి ఉండ సాగరాల నీద నీదుకుంటూ తూరుపింట తేలుతుందిరా, నిశావిలాసం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా, రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా, ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. ఆయన ఏం బ్రదర్, శరీరం రోమాంచితం అవుతుంది, ఎవరు రాసింది ఇది? సిరివెన్నెల సీతారామ శాస్త్రి అని.
సీతారాం శాస్త్రి.
ఎక్కడుంటారు వారు? చెన్నైలో ఉంటారు. వారిని చూడాలనుంది అంటే నేను తప్పకుండా వారికి ఫోన్ చేసి నేను మీటింగ్ ఏర్పాటు చేస్తాను గురుగారు అని అదే నైట్ ఆయనకు ఫోన్ చేశాను. అప్పుడు సీతారామ శాస్త్రి గారు చెన్నైలో ఉండేవాడు, అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చి వెళ్తూ ఉండేవాడు.
అవును, చెన్నైలో ఉండేవారు, వచ్చి వెళ్ళేవారు. అవును,
వాడు ఫోన్ చేస్తే నేను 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 ఒక ఒక మేబీ అతి త్వరలో నేను హైదరాబాద్ వస్తున్నాను, రాగానే ఈ పాట రాయడానికి he is one of the inspirations అన్నాడు ఆయన.
రామారావు గారు ఇన్స్పిరేషన్.
రామారావు గారి ఇన్స్పిరేషన్ అని అన్నాడు. ఆయన రావడానికి ఆ నెక్స్ట్ మంత్ కుదరలేదు, అదేదో ఆరేడు నెలలు అయిపోయింది. ఈ లోపల ఆయన
మహాభినిష్క్రమణ జరిగిపోయింది.
Subscribe
Subscribe subscribe
Subscribe Subscribe
Subscribe
R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.